నమస్తే. హెయిర్ ఫాల్, జుట్టు రాలుతుంది అనేది ఒక పెద్ద సమస్య. ఇప్పుడు నేడు మార్కెట్లో ఒక అతిపెద్ద వ్యాపారం జరుగుతున్న కాస్మెటిక్ వాటిల్లో ఈ జుట్టు రాలడం అనేది ఒక పెద్ద బిజినెస్ అయింది. ఈ జుట్టు రాలడాన్ని తగ్గించుకోవడానికి ఏం చేయాలి అనే ప్రయత్నాలు చాలామంది చాలా రకాల ఔషధాలు వాడడం, డెర్మటాలజీ దగ్గర చూపించడం, లేకపోతే ఎటియాలజీ వాళ్ళతో చూపించడం, రకరకాల బ్యూటీ పార్లర్లో రకరకాల చికిత్సలు చేసుకోవడం, రకరకాల ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ సర్వసాధారణంగా ప్రస్తుతం జరుగుతుంది. అయినా జుట్టు రాలడం కంట్రోల్ కావడం లేదు అనే కంప్లైంట్ చాలామందిలో ఉంది. ఆ జుట్టు రాలడం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎన్ని చికిత్సలు తీసుకున్నా సంతృప్తికరమైన చికిత్స దొరకక వాళ్ళు ఇంకా నాకు కంట్రోల్ కాలేదని సంతృప్తికరంగా లేకుండా ఉంటున్నారు. ఈ యొక్క జుట్టు ఎందుకు రాలుతుంది, కారణాలేంటి, దీన్ని ఎలా తగ్గించుకోవాలనే దాని మీద మూలాల మీద అవగాహన లేకపోవడం వల్ల చాలామందికి జుట్టు రాలడం అనే సమస్యను అధిగమించలేకపోతున్నారు, అంటే కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. కాబట్టి దీని మీద బేసిక్గా కారణాలు ఏంటి అనే దాన్ని ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఎవరికైనా జుట్టు రాలడానికి కారణం శరీరంలో సరిపడినంత నీరు లేకపోవడం. వాళ్ళు సరిపడినంత నీటిని రోజు తీసుకోవాల్సిన మోతాదు తీసుకోకుండా పోతే శరీరంలో నీటి శాతం తగ్గిపోయినప్పుడు హెయిర్ అనేది ఫాలింగ్ స్టార్ట్ అవుతుంది. అది మొదటి ఇండికేషన్. మీ హెయిర్ ఫాల్ వస్తుంది అని అంటే మొదటి ఇండికేషన్ మీరు సరిపడినంత నీళ్లు తాగుతున్నారా లేదా అనేది గమనించాలి. ఇక రెండవది పోషకాహార లోపం. డి విటమిన్ కానీ, B12 కానీ, కాల్షియం కానీ, ఐరన్ కానీ, మెగ్నీషియం కానీ, జింక్ కానీ ఇలాంటివేవి సరిపడినంత లేకుండా పోయినప్పుడు, అంటే చాలామందికి టెస్టులు చేస్తే వీటిలో ఏదో ఒక లోపం ఉంటుంది. ఆ లోపాన్ని సరిచేయకపోతే జుట్టు రాలడం అనేది ఆగదు. ముందు అంటే ఈ బేసిక్స్ ఇది వదిలేస్తున్నారు. మేము చాలా మంచి హెయిర్ ఆయిల్ అండి, 3000 పెట్టి తెప్పించామండి ఆయిల్, కానీ అది అస్థిరం అది కూడా పనిచేయలేదు అని అంటుంటారు. మేము అదేదో షాంపూ, ఇంటర్నేషనల్ షాంపూ అండి, దాన్ని తెప్పించాం, అది కూడా పనిచేయలేదు అని అంటుంటారు. మరి ఇవన్నీ అంటే ఒక బాగా డబ్బులు పెట్టి చాలా ఖర్చు పెడితే మీ సమస్య పరిష్కారం అవుతుంది అనుకోవడం ఒక భ్రమ. కాబట్టి దాని మూలాలను వెతికి తీసుకోవాలి. ఇంకా రక్తలేమి ఎవరికైతే ఉంటుందో, అంటే సరిపడినంత రక్తం లేకపోతే వాళ్ళకు కూడా జుట్టు రాలడం అనేది ఉంటుందండి. అందుకని మన భారతదేశంలో స్త్రీలల్లో 58% మందికి సరిపడినంత రక్తం హిమోగ్లోబిన్ ఉండడం లేదు. కారణాలు అనేకం. వాళ్లకు ఆహారం మీద శ్రద్ధ లేకపోవడం కావచ్చు, లేకపోతే వాళ్లకు ఈ యొక్క నెలసరి సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఆ నెలసరి సక్రమంగా జరగకపోవడం, ఓవర్ బ్లీడింగ్ లాంటివి ఉండడం, ఇక పోషకాహారం మీద సరైన అవగాహన లేకపోవడం, సమయానికి ఆహారం తీసుకోలేకపోవడం, గ్యాస్ ట్రబుల్, ఇండైజెషన్ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా ఈ యొక్క లోపాలతో జుట్టు రాలడం అనేది ఉంటుంది. కాబట్టి ఈ బేసిక్స్ వదిలేసి ఇంకొకటి ఏంటంటే శ్వేత ప్రదర అంటారు, వైట్ డిశ్చార్జ్ అంటారు. ఈ యొక్క లేడీస్లో ముఖ్యంగా మెచ్యూర్ అయిన తర్వాత వాళ్లకు నెల నెల మెన్స్ట్రల్ సైకిల్ జరుగుతున్నప్పుడు ఈ యొక్క సమస్య వైట్ డిశ్చార్జ్ లాంటిది ఉన్నట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా జుట్టు రాలుతుందండి. ఇంకా నడుము నొప్పి కూడా వస్తుంటుంది, పిక్కల్లో నొప్పి వస్తుంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఒకవేళ అవన్నీ వదిలేస్తారు కావాలంటే ముందు జుట్టును కంట్రోల్ చేయడం ఎలా అనే దాని మీద రకరకాల ప్రయోగాలు చేసుకుంటుంటారు. ఇప్పుడు దాని మీద ఒక PRP treatment ఇస్తామని, ఇంకా రకరకాల ప్యాక్లు వేస్తామని ఇలాంటివన్నీ చాలా వచ్చినాయి. ఏవి చేసినా కూడా ఎవరికి ఈ జుట్టు రాలడం ఆపడం కష్టతరమవుతుంది. తర్వాత కొంతమందికి బాల్డ్ హెడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అది వాళ్ళకు హెరిడిటరీ అంటే వారసత్వంగా వచ్చే అవకాశాలు ఏదైనా ఉండి వాటిలో ఈ సమస్య ఉన్నట్లయితే దానితో కూడా ఈ సమస్య వస్తుంది. తర్వాత నేడు చాలామంది ఆహారంలో కొన్ని రకాల ఆహార పదార్థాల చుట్టూ తిరుగుతున్నారు. ఒక 20-30 రకాలు అవే రిపీట్గా జీవితకాలం తింటుండేది అవే. దానితో కొన్ని రకాల ఇతర సూక్ష్మ పోషకాలు ఉండే ఆహార పదార్థాలు తినకపోవడం వల్ల చాలామందికి ఈ సమస్య వస్తుంటుంది. కాబట్టి మనము ఒక 200-300 రకాల ఆకుకూరలు తినగలిగే అవకాశాలు మనకు అందుబాటులో ఉంటే ఎవరికైతే జుట్టు బాగా రావాలని అనుకుంటారో వాళ్ళు ఆకుకూరలు బాగా తినగలిగితే జుట్టు బాగా పెరగడానికి మంచి అవకాశం ఉంది. దానికి అంతకంటే మించినది లేదు. అయితే ఇవన్నీ మేము తీసుకోలేమండి, మాకు మందులు ఏమైనా ఇచ్చి తగ్గించగలరా అని అంటే అలాంటిది చేయగలుగుతాం. ఇంకోటి ఏంటంటే ఇంకో సమస్య ఉంటుంది, చుండ్రు ఉంటుంది. ఈ చుండ్రు కూడా జుట్టు రాలిపోవడానికి ప్రధానమైన కారణమవుతుంది. ముఖ్యంగా ఈ జుట్టు ఎందుకు వస్తుంది అనే దాన్ని మనం తీసుకుంటే ఆయుర్వేద శాస్త్ర ప్రకారం మన యొక్క బోన్ మ్యారోలో నుంచి విడుదలయ్యే ఒక మలిన పదార్థం, అంటే ఇక బోన్ తయారైన తర్వాత అది కావలసిన పోషకాలను ఉపయోగించుకున్న తర్వాత అక్కడ విడుదలయ్యే ఒక మలిన పదార్థమే ఈ జుట్టు, ఈ గోర్లు అని మనకు ఆయుర్వేద శాస్త్రం చాలా బాగా విన్నవించింది. అందుకని జుట్టు ఇవి గోర్లు ఇవి నిరంతరం పెరుగుతూనే ఉంటాయి. అయితే ఇవి మన భారతీయుల పాలిట చాలా అందంగా, ఎందుకంటే ఉన్న రంగుకు జుట్టు బాగున్నట్లయితే, ఇంకోటి మనకు రకరకాల సాంప్రదాయాల వల్ల ఆ జుట్టు అనేది చాలా బాగున్నట్లయితేనే వాళ్ళు అందంగా ఉండగలుగుతారని దాని మీద శ్రద్ధ ఎక్కువ ఉంటుంది. దీనికోసం ఆయుర్వేదంలో రకరకాల ఔషధాలు ఉన్నాయి. ఎందుకంటే మీకు చాలా రకాల పోషకాలు తీసుకోమంటే మీరు తీసుకోలేరు కాబట్టి అలాంటి పోషకాలను కలిగి ఉన్న కషాయాలు కావచ్చు, ట్యాబ్లెట్స్ కావచ్చు, సిరప్స్ కావచ్చు, లేహ్యాలు కావచ్చు, ఇలాంటివి చాలా రకాలు ఉన్నాయి. అయితే మీ శరీర ప్రకృతిని అనుసరించి, మీకున్న సమస్యను అనుసరించి వైద్యుల పర్యవేక్షణలో ఇది తీసుకోవాలి. కాబట్టి మరి చాలామంది అదేదో చెప్పేయండి మేము వేసేసుకుంటామంటే అలా సాధ్యపడనే పడదు. కొంతమందికి అది వేసుకుంటే మా కడుపు నొప్పి వచ్చిందండి, విరేచనాలు అయ్యాయి, తర్వాత మాకు సరిగా జీర్ణం కాలేదు, గ్యాస్ ట్రబుల్ అయింది, వామిటింగ్స్ అవుతున్నాయి, ఇలాంటివన్నీ చెప్పే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి దీనికి తప్పనిసరిగా వైద్యుల పర్యవేక్షణ అనేది చాలా అవసరం. పైపూతగా ఉపయోగించడానికి మంచి తైలాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చే ఏ హెయిర్ ఆయిల్ తీసుకున్నా కూడా ఇవన్నీ మనకు ఆర్టిఫిషియల్ ఆయిల్స్, లేకపోతే మనకు పెట్రోలియం బై ప్రొడక్ట్స్తో వచ్చే ఆయిల్స్తో తయారు చేసినవే ఉంటున్నాయి. ఎందుకంటే బేస్గా వాడాల్సిన ఆయిల్లో నువ్వుల నూనె కావచ్చు, ఆముదం కావచ్చు, మంచి కొబ్బరి నూనె కావచ్చు, మంచి ఆలివ్ ఆయిల్ కావచ్చు, మంచి బాదాం కావచ్చు, ఇలాంటివన్నీ మంచి క్వాలిటీతో తీయాలంటే వాటి యొక్క కాస్ట్ ఎక్కువ. కాబట్టి ఇది మార్కెట్లో కమర్షియల్గా రొటేట్ చేయడానికి వాటి యొక్క రేట్ చాలా ఎక్కడికో వెళ్ళిపోతుంది. కాబట్టి ఏం చేస్తారంటే మినరల్ ఆయిల్ని అన్నిట్లోనూ బేస్ ఆయిల్గా వాడుతున్నారు. మినరల్ ఆయిల్ మనకు చాలా బాగా హాని చేస్తుంది. కాబట్టి ఇది పెట్రోలియం బై ప్రొడక్ట్. కాబట్టి ఇలాంటి ఆయిల్తో వాడకుండా ఆయుర్వేదంలో శాస్త్రీయ ఔషధాలతో, శాస్త్రీయ తైలాలు, అప్పుడు అక్కడ ఆ శాస్త్రంలో ఎలాంటి విధానాన్ని చెప్పిందో అలాంటి విధానంతో పాటించి తయారు చేసిన తైలాల్ని వైద్యుల పర్యవేక్షణలో తీసుకుని ఉపయోగించుకోగలిగితే ఈ యొక్క జుట్టు రాలడాన్ని మీరు అదుపులో తీసుకురావచ్చు. మిగతా ఇంకా జుట్టు పెరగట్లేదంటే ముందు రాలడం ఆపండి, ఆ తర్వాత పెరిగే సంగతి తర్వాత చూద్దాం. పెంచుకోవడానికి తర్వాత ఏ ఆహార పదార్థాలు, ఏవే ఔషధాలు ఉన్నాయి అలాంటి వాటిని తెలుసుకుని వాటిని ఉపయోగించుకోవచ్చు. అందుకని మీకు చుండ్రున్నా, ఈ యొక్క జుట్టు రాలడం ఉన్నా, జుట్టు పెరగాలన్నా కూడా మీకు ఆయుర్వేదంలో ఉండే ఔషధాలు రకరకాల విధానాలతో తయారు చేసిన, అంటే కషాయాలు కావచ్చు, లేహ్యాలు కావచ్చు, ట్యాబ్లెట్స్ ఫామ్లో కావచ్చు, ఇలాంటివన్నీ కూడా వైద్యుల పర్యవేక్షణలో తీసుకున్నట్లయితే మీకు ఉత్తమ ఫలితాలని అందిస్తుంది. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలామందికి ఒక్క బాల్డ్ హెడ్కి తప్ప, అంటే బాల్డ్ హెడ్కి వచ్చేస్తుంది చెప్పని చాలామంది ప్రచారం చేస్తుంటారు. బహుశా ఇది రావడానికి చిన్న చిన్న ఉన్నాయి, ఇది అందరికీ ఒకే విధంగా రిజల్ట్ వస్తుందని చెప్పడానికి లేదు, అది కూడా కొంతవరకే వస్తుంది బాల్డ్ హెడ్లో. కాబట్టి ఇది అంతా కూడా వైద్యుల పర్యవేక్షణలో చేసుకోవాల్సింది. కాబట్టి మీరు ఇక్కడ ఏంటంటే ఈ జుట్టు రాలడానికి మీరు చేసుకునే ప్రయోగాల కన్నా రకరకాల కెమికల్స్తో, రకరకాల తైలాలతో కానీ ప్యాక్స్తో కానీ అలాంటివి చేసుకొని, లేదంటే ఇతర చికిత్సలు తీసుకొని మీరు ఆ చికిత్సలతో తీసుకొని సరైన సంతృప్తి పడకుండా ఆర్థికంగా నష్టపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది. కాబట్టి ఆయుర్వేదంలో ఇలాంటి వాటికి ఖర్చు కూడా చాలా వరకు తక్కువే ఉంటాయి. ఎందుకంటే ఏదో తైలాలు, కషాయాలు, ఈ యొక్క లోపలికి తీసుకునేవి, కొన్ని రకాల పోషకాలు ఇలాంటివే ఉంటాయి. కాబట్టి వాటి ఖరీదేదో వేలల్లోనో లక్షల్లోనో వెళ్ళదు. మహా అంటే ఏ 2000 నుంచి 3000 5000 అవ్వచ్చు, లేదా 1500 1000 రూపాయలు వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళకున్న పరిస్థితిని బట్టి కూడా వాటితో ఉన్న వాటిని ఇవ్వచ్చు. కాబట్టి ఇలాంటి వాటిని ఏ 2-3 నెలల పాటునో 6 నెలల పాటునో వాడుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక దీనికి సంబంధించిన ఇతర వివరాలు ఏమైనా కావాలంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి, లేదంటే కింద ఇచ్చిన ఫోన్ నంబర్లో మీరు సంప్రదించవచ్చు. నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.